And to be honest, I'm being very very open out here. నేను చూస్తున్నాను చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు they are really really working hard towards looking glamorous, towards looking sexy. అది నాకు అనుకోన అనుకోలేదు, కానీ ఆయన వచ్చిందంటే I'm very proud of it. నాకు గ్లామర్ ట్యాగ్ ఉన్న, నాకు తెలుసు మీరు అన్నట్టు ట్యాగ్ అనేది చాలా మంది గ్లామర్, హాట్ అవన్నీ ట్యాగ్స్ నాకు పెడుతున్నారు. I'm okay with it.
హ్మ్.
ఇప్పుడు ఉంది కాబట్టి చూపించగలుగుతున్నాను. ఇంకా ముందు ముందు నేను చూపించాలనుకుంటే కూడా ఎవరు చూడడానికి రెడీ ఉండరు, ఎవరు నాకు అట్లాంటి ప్లాట్ఫామ్ కూడా ఇవ్వరు. సో ఏమంటారు అది, ఏ వయసులో ఏ ముచ్చట చేసుకోవాలి ఆ ముచ్చట చేసుకోవాలనేది. అందుకే ఏ వయసులో ఇప్పుడు ఉన్న గ్లామర్ ఉంది కాబట్టి చూపించగలుగుతున్నాము. రేపు గ్లామర్ అంతా పోయాక, రింకిల్స్ అంతా వచ్చేసాక మనం చూపించాలనుకుంటే కూడా ఎవరు చూడడానికి ఉండరు.
మీరు హానెస్ట్‌గా ఉంటాను అని చెప్పి అందరూ చెప్పరు. మీరు నిజంగా హానెస్ట్‌గా చెప్తున్నారు. అండ్ ఎప్పుడూ ఇబ్బందిగా అనిపించలేదా మీకు? అంటే ఆహ్, తెలుగు అమ్మాయిలు అలా కనిపించడం అనేది ఒక టాబూ లిటరల్లీ చెప్పాలంటే. ఆహ్, that two టీవీలో కనిపించడం అంటే రకరకాల పేర్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మీకు బాగా క్లోజ్‌గా ఉండే ఎవరైనా ఆహ్, ఎలా రిసీవ్ చేసుకున్నారు ఫస్ట్ టైమ్ ఫస్ట్ ఒక కొన్నాళ్ళు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగటివిటీ అనేది నా లైఫ్ నుంచి తీసేస్తా. If anybody is negative towards me, పక్కన పడేస్తా.
హ్మ్.
ఓన్లీ పాజిటివ్గా ఉన్న వాళ్ళని ఆ, నా లైఫ్లో నేను పెట్టుకుంటున్నాను. సో అలా it was it's only my family అండి which matters to me. Everything else is immaterial, అంతే.
హ్మ్.
And to be honest, I'm being very very open out here. నేను చూస్తున్నాను చాలా మంది అమ్మాయిలు ఇప్పుడు they are really really working hard towards looking glamorous, towards looking sexy. అది నాకు అనుకోన అనుకోలేదు, కానీ ఆయన వచ్చిందంటే I'm very proud of it. నాకు గ్లామర్ ట్యాగ్ ఉన్న, నాకు తెలుసు మీరు అన్నట్టు ట్యాగ్ అనేది చాలా మంది గ్లామర్, హాట్ అవన్నీ ట్యాగ్స్ నాకు పెడుతున్నారు. I'm okay with it.
హ్మ్.
ఇప్పుడు ఉంది కాబట్టి చూపించగలుగుతున్నాను. ఇంకా ముందు ముందు నేను చూపించాలనుకుంటే కూడా ఎవరు చూడడానికి రెడీ ఉండరు, ఎవరు నాకు అట్లాంటి ప్లాట్ఫామ్ కూడా ఇవ్వరు. సో ఏమంటారు అది, ఏ వయసులో ఏ ముచ్చట చేసుకోవాలి ఆ ముచ్చట చేసుకోవాలనేది. అందుకే ఏ వయసులో ఇప్పుడు ఉన్న గ్లామర్ ఉంది కాబట్టి చూపించగలుగుతున్నాము. రేపు గ్లామర్ అంతా పోయాక, రింకిల్స్ అంతా వచ్చేసాక మనం చూపించాలనుకుంటే కూడా ఎవరు చూడడానికి ఉండరు.
మీరు హానెస్ట్‌గా ఉంటాను అని చెప్పి అందరూ చెప్పరు. మీరు నిజంగా హానెస్ట్‌గా చెప్తున్నారు. అండ్ ఎప్పుడూ ఇబ్బందిగా అనిపించలేదా మీకు? అంటే ఆహ్, తెలుగు అమ్మాయిలు అలా కనిపించడం అనేది ఒక టాబూ లిటరల్లీ చెప్పాలంటే. ఆహ్, that two టీవీలో కనిపించడం అంటే రకరకాల పేర్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మీకు బాగా క్లోజ్‌గా ఉండే ఎవరైనా ఆహ్, ఎలా రిసీవ్ చేసుకున్నారు ఫస్ట్ టైమ్ ఫస్ట్ ఒక కొన్నాళ్ళు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగటివిటీ అనేది నా లైఫ్ నుంచి తీసేస్తా. If anybody is negative towards me, పక్కన పడేస్తా.
హ్మ్.
ఓన్లీ పాజిటివ్గా ఉన్న వాళ్ళని ఆ, నా లైఫ్లో నేను పెట్టుకుంటున్నాను. సో అలా it was it's only my family అండి which matters to me. Everything else is immaterial, అంతే.
హ్మ్.